అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మేము పొద్దున్నే చాలా చక్కగా భోగి మంట వేసుకున్నాం అందరితో కలిసి. పోతే నేను మీకు ఈ వీడియోలో సందె గొబ్బెమ్మ గురించి చూపించబోతున్నాను.
అన్నీ ఉన్నాయి, కానీ నాకు కొంచెం ఇంగ్లీష్ ప్రాబ్లం.
ఇది నేను మొన్న వైకుంఠ ఏకాదశికి వేసుకున్న ముగ్గండి. ఈ పండగ నాలుగు రోజులు ఉంచుకుందామని ఇంకా తేకుండా అలాగే ఉంచుకున్నాను. ఇదిగోండి, మీరు చూస్తున్న దాన్ని సందె గొబ్బెమ్మ అంటారు. సందె గొబ్బెమ్మ చూస్తున్నారు కదా, ఇక్కడ రెండు ఏనుగులు, రెండు ఏనుగుల మీద ఇద్దరిద్దరు మనుషులు, పైన ఛత్రము కనిపిస్తున్నాయి. దీనిని మా ఊర్లో సందె గొబ్బెమ్మ అంటారు నెల్లూరులో. ఇది తయారు చేసుకునే విధానం మీకు చూపిస్తున్నానండి. యాక్చువల్గా మా నేటివ్ ప్లేసు నెల్లూరు, కానీ మేము మేము ఉంటుంది హైదరాబాద్లో. మాకు నెల్లూరులో అయితే ఇది ప్రత్యేకంగా ఒక ఆయన, ఒక బ్రాహ్మణ కుటుంబము వాళ్ళు చేసి సందెగొబ్బెమ్మ ఎవరికైతే అలవాటు ఉంటుందో పెట్టుకునే వాళ్ళు, వాళ్ళు భోగి రోజు సాయంత్రం అంటే చీకటి పడక ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఈ ఈ విధంగా కొన్ని వందల గొబ్బెమ్మలు చేసి పెట్టుంటాయి. అక్కడికి వెళ్ళి గొబ్బెమ్మకి పూజ చేసుకొని అక్కడున్న బ్రాహ్మణ ముత్తైదువులకి వాయన వాయనం మోయన ఇచ్చి గొబ్బెమ్మని చీకటి పడేలోపు ఇంటికి తెచ్చుకొని భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు మూడు రోజులు సందె గొబ్బెమ్మని ఇంట్లో పెట్టుకొని పూజ చేసి, రెండు పూట్ల పూజ చేసి అమ్మవారికి నైవేద్యాలు పెట్టి, అంటే ఇంటి ఆడపడుచు మన ఇంటికి వస్తే ఎంత గౌరవంగా చూసుకుంటామో మన సందె గొబ్బెమ్మను కూడా ఇంటి ఆడపడుచులాగా అంత మర్యాదతో చూసుకుంటామన్నమాట. తెచ్చి ఈ మూడు రోజులు పూజ చేసి మూడు రోజులు అయిన తర్వాత కనుమ పక్క రోజు అంటే ముక్కనుమ రోజు పెన్నా నదికి వెళ్ళి పెన్నా నదిలో గొబ్బెమ్మను ఓలలాడిస్తారు. గొబ్బెమ్మను ఓలాడా ఓలాడించే రోజు అంటే మనము ఏ విధంగా అయితే మన ఇంట్లో ఆడపడుచుని అత్తవారింటికి పంపించేటప్పుడు మనము పెరుగన్నము, పులిహోర, పాయసం, పండుగ లాంటివి చేస్తామో అవన్నీ ఆ రోజు అమ్మవారికి చేసి నైవేద్యం పెట్టి ఆ పెన్నా నదిలో అమ్మవారిని ఓలాడించి బంధుమిత్ర సపరివార సమేతంగా అవన్నీ భుజిస్తామన్నమాట. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మేమైతే నెల్లూరులో లేం కనుక మేము నేను సొంతగా ఇలా ఇంట్లోనే చేసుకుంటున్నాను. అది ఎలా చేస్తారనేది చూపిస్తున్నాను. దానికి నేను వినాయకుడిని మనం బంకమన్నుతో చేసుకుంటాం కదండి, దానిని మనం నిమజ్జనం చేసిన తర్వాత ఆ బంకమన్నుని అలాగే దాచి ఉంచుతాను. ఆ బంకమన్నుతోనే నేను గొబ్బెమ్మని చేసుకుంటాను. ముందుగా గొబ్బెమ్మని చేయడానికి వాహనం కావాలి. మామూలుగా అయితే సంక్రాంతి గొబ్బెమ్మని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వాహనం మీద పెడతారండి. నేను మాత్రం ప్రతి సంవత్సరం ఏనుగు శుభప్రదం కనుక, లక్ష్మీప్రదం కనుక ఏనుగు మీదే పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇట్లా ముందుగా రెండు ఏనుగులు తయారు చేసుకొని తర్వాత మీకు ఇద్దరిద్దరు చొప్పున, ఒక ఏనుగు మీద ఇద్దరిద్దరు చొప్పున, అంటే నేనేమనుకుంటున్నానంటే వాటిని ఒకటి లక్ష్మీనారాయణులు, ఇంకొకటి ఉమామహేశ్వరులు. అంటే లక్ష్మీనారాయణులు ఉమామహేశ్వరులు స్వయంగా వారి వాహనాల మీద మన ఇంటికి వచ్చి మూడు రోజులు పూజలు అందుకొని వెళ్తారనమాట. ఇదిగోండి, నేనైతే ఏనుగు వాహనాన్ని ఇట్లా తయారు చేశాను. చేసిన తర్వాత చూడండి, వాళ్ళని ఎలా తయారు చేయాలంటే లక్ష్మీనారాయణులు అలాగే ఉమామహేశ్వరుల్ని ముందు నాలుగు సమాన సైజుల్లో ఉండలుగా తీసుకోండి, బాల్స్ లాగా తీసుకొని వాళ్ళకి ఇక్కడ చూడండి చూపిస్తాను. తల, కాళ్ళు, చేతులు. అంటే మనం స్టార్ షేప్లో చేస్తే అది మనకి తల, కాళ్ళు, చేతులుగా అనిపిస్తుంది. ఇదిగోండి ఈ విధంగా దానికి పుల్లగుచ్చి దాన్ని దానిని మనము ఈ ఏనుగు ఏదైతే ఉందో ఆ వాహనం మీద నిలబెడతాం అనమాట. అంటే చూసారు కదా, ఈ స్టార్లో పైన ఉండేది తల, రెండు చేతులు, అలాగే కిందవి కాళ్ళు. అది లక్ష్మి, ఇప్పుడు నారాయణుడు. అంటే లక్ష్మీనారాయణులు ఉమామహేశ్వరులాగా వీళ్ళని మనం చేసి అదిగోండి పూజించుకుంటున్నాము ఇలా ఈ విధంగా చక్కగా. సందెగొబ్బెమ్మని కేవలం బంకమన్నుతో మాత్రమే చేస్తామండి. ఇదిగోండి నెక్స్ట్ లక్ష్మీనారాయణులు అయ్యారు, ఉమామహేశ్వరులు ఇలా చేసుకుంటున్నాము. ఇదిగోండి శివయ్య. దీనికి సాంబ్రాణి పుల్లలండి. నేను వాడని సాంబ్రాణి పుల్లలు ఆ పైన మందంతా తీసేసి ఆ పుల్లలు గుచ్చుతున్నాను, ఎందుకంటే కొత్త చీపురు పుల్లలు లేవు, అందుకని ఈ విధంగా చూడండి. వీళ్ళిద్దరూ లక్ష్మీనారాయణులు, వీళ్ళిద్దరూ ఉమామహేశ్వరులు. ఇప్పుడు వీళ్ళకి ఛత్రం, వీళ్ళని తయారు చేయగానే ముందు అమ్మవార్లకి అయ్యవార్లకి పసుపు కుంకుమ చల్లాలి ఖచ్చితంగా. ఇదిగోండి ఈ విధంగా ముందు వాళ్ళని తయారు చేయగానే శుభప్రదంగా వారికి పసుపు కుంకుమ సమర్పించాలి. తర్వాత కుంకుమ సమర్పించుకుంటాము. ఇది కేవలం మీకు నేను తయారీ విధానం మాత్రమే చూపిస్తున్నాను. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి మేము అమ్మవారిని పెట్టుకోబోతాం అన్నమాట. మామూలుగా అయితే మేము ఎలా చేస్తామంటే ఇత్తడి పళ్ళని తీసుకొని వెళ్ళి దానిలో కొంచెం బియ్యం పోసుకొని అక్కడ మనకి ఏదైతే గొబ్బెమ్మ కావాలో వాటికి పూజ చేసుకొని అక్కడ ఉండే ముత్తైదుకి వాయన తాంబూలాలు ఇచ్చి మనము మనం ఏదైతే ఇత్తడి పళ్ళని తీసుకెళ్ళామో బియ్యం పోసుకొని ఆ పళ్ళెంలో వీరిద్దరిని పెట్టుకొని వాళ్ళకి ఒక వస్త్రం, పసుపు వస్త్రం కూడా కప్పి ఇంటికి తెచ్చుకుంటాము. కానీ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను కనుక ఫస్ట్ ఈ విధంగా తయారు చేసి పెట్టుకొని తర్వాత నేను ప్రతిష్ఠించుకునేటప్పుడు ఇత్తడి పళ్ళెంలో బియ్యం వేసుకొని ముత్తైదువుల సహాయంతో, అంటే నా బంధువులు మా అక్కల సహాయంతో అమ్మవారిని చక్కగా ఆ పళ్ళెంలో బియ్యంలో కొలువు తీరుతుందనమాట. ఇంకా అక్కడి నుంచి మూడు రోజులు అమ్మవారికి పూజ చేసుకోవడం జరుగుతుంది. పుట్టిన నాడు పులగము అంటారు. అమ్మవారిని పెట్టిన మొదటి రోజు సాయంత్రం అంటే భోగి రోజు సాయంత్రము అమ్మవారిని పెట్టి అంటే లక్ష్మీనారాయణులు అష్టోత్తరాలు, ఉమామహేశ్వరుల అష్టోత్తరాలు చేసి అమ్మవారికి పూజ చేసి పెసరపప్పుతో చేసిన పులగము నివేదన పెట్టాలి. అలాగే పండ్లు పాలు నివేదన పెట్టాలి. ఇలా చేసిన తర్వాత రాత్రి మనం పడుకునే ముందు గొబ్బెమ్మకి మామూలుగా ఒక పాట ఉంటుందండి. గొబ్బెమ్మని నిద్రపుచ్చాలి. నిద్రపో గొబ్బెమ్మ నిద్రపో భద్రకన్యకలొచ్చి నిన్ను పాడి ఊపేరు. ఇది పాట నాకు పూర్తిగా రాదండి, మా అత్తగారి దగ్గర నేను నేర్చుకోలేదు, నేర్చుకుంటాను. ఇలా అమ్మవారిని జోలపాడి నిద్రపుచ్చాలి. మళ్ళీ పొద్దున్నే లేచి అమ్మవారిని జోలపాడి జోలపాట పాడి లేపాలి. నిద్ర నుంచి లేపి అమ్మవారికి షోడశోపచార పూజలు చేసి అమ్మవారికి మళ్ళీ నైవేద్యం సమర్పించి మనస్ఫూర్తిగా యథాశక్తిగా మనం పూజ చేసుకోవాలి. ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇది నెల్లూరు వైపు అంతా కూడా చాలా విశేషంగా చేస్తారు. నెల్లూరులో మూడు రోజులు పూజించి ముక్కనుమ రోజు పెన్నా నదిలో ఇది ఒక పెద్ద సంబరం లాగా జరుగుతుంది. దీనిని గవర్నమెంట్ వాళ్ళే నిర్వహిస్తారు. ఆ పెన్నా నదిలో ఈ గొబ్బెమ్మను ఓల్లాడించడం చాలా బాగుంటుందండి.